Smart sound.
అక్కడ మన వైన్ షాప్ ఉంది కదా నెత్తిమీద దాన్ని వెళ్ళి లోపల నుంచి అమ్ముతుండే దొంగడు.
వెళ్దాం.
అది స్టోరీలు పంపిస్తున్నాను నెట్.
సోషల్ మీడియా ఎవరిది? నువ్వేనా?
ప్రతిపక్ష నేతలు కూడా వచ్చి కనీసం ఎందుకు మీరు ఎలా చేస్తున్నారు ఏమని అసలు అడిగే ఒక అసలు నాదుడు లేడు.
నాదుడు లేడు.
అసలు అవకాశం కూడా ఏ నాయకుడు కానీ రాలేదు. అధికారంలో ఉన్న నాయకుడే స్పందించలేనప్పుడు ప్రతిపక్షం నుంచి మేము ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం? ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఈ వార్డు అధ్యక్షుడు 37 మేము ఓట్లేసి గెలిపించిన తెలుగుదేశం పార్టీ నాయకుడు అవని, ఏ నాయకుడు అవని ఇప్పటికొచ్చి మాకు స్పందించడం ఎలాంటి రెస్పాన్సిబుల్ లేదు.
ఏం జరుగుతుంది? ఇటే వెళ్తున్నారు, ఇటే వస్తున్నారు. ఆ నాయకుడు స్పందన లేదు.
ఏ VIP కార్ అయినా సరే ఆ అధ్యక్షుడు, గెలిచిన అధ్యక్షుడు, ఈ వార్డు అధ్యక్షుడు ఇటు నుంచే వెళ్ళాలి, ఇటు నుంచే రావాలి. ఆ అధ్యక్షుడు ఇంటి నివాసానికి ఈ మద్యం షాప్కి ఎంత ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్ కూడా లేదు. అయినా సరే 8 రోజులు మహిళలు ఇంత దీక్ష చేస్తుంటే అసలు ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి కూడా ఆయన తొంగి కూడా చూడలేదు. ఇదే అధికారంలో ఉన్న పార్టీ యొక్క తీరు.